ఈరోజు మనం పెసర పునుగులు ఎలా చేసుకుందామో తెలుసుకుందాము. ఇది అల్లం పచ్చడితో తింటే చాలా బాగుంటాయి. మేము లాస్ట్ టైం కోనసీమ వంటిల్లుకి వెళ్ళినప్పుడు అక్కడ తిన్నామన్నమాట నిజాంపేటలో, చాలా బాగా నచ్చాయి. అయితే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ అనేది లేకుండా ఇలా డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకున్న తర్వాత మనం గారెల పిండి ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలాగే గ్రైండ్ చేసుకోవాలి. మనం గారెలకి పెద్దగా వాటర్ యాడ్ చేసుకోము, కానీ పఫీగా వస్తుంది. ఇందులో జిగురుతనం అనేది తక్కువ ఉంటుంది మినపప్పుతో పోలిస్తే. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలా కొంచెం పఫీగా వచ్చేలాగా పిండి పట్టుకోవాలి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా. దానికి కొంచెం ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి అను అల్లం పేస్ట్ ఇలా పట్టుకొని వేసుకొని కలుపుకోవాలి. మనకు అప్పుడు మంచిగా స్పైసీగా బాగుంటాయి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. సో ఇప్పుడు వీటిని ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఇంకా దీనిలో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, ఆయిల్ లాగే ఛాన్సెస్ ఉంటాయి. సో తక్కువ వేసుకోవాలి. మీకు గట్టిగా అనిపిస్తే ఒక వాయిలో ఇంకొంచెం వంట సోడా వేసుకోవచ్చు. సో ఇలా ఇంకా చిన్న సైజు బోండాల్లాగా వేసుకోవాలి, మరీ పెద్ద సైజు వేసుకోవద్దు. ఎందుకంటే నేను ఈ సైజు ఎందుకు వేసుకుంటున్నానంటే ఇదే వీడియోలో మీకు పెసర పునుగులు పులుసు కూడా చూపిస్తున్నాను. సో అందుకని నేను ఇలా మీడియం సైజ్ వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని తిప్పుకుంటూ అన్ని వైపులా కాలేలాగా నొరగా అణిగిపోయేంత వరకు మనం కాల్చుకోవాలి. అప్పుడు మనకి చక్కగా ఫ్రై అయినట్టు అవి. సో ఇంకా ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎల్లో కలర్ లోనే ఉంటాయి, ఎందుకంటే పెసర పునుగులు కాబట్టి మనం పొట్టు లేని పప్పు తీసుకున్నాం కదా. అండ్ ఇంకొక వాయి కూడా ఇలా వేసేసుకొని ఇంకా అన్ని వైపులా కాలేలాగా మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలి. సో చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయి. నేను నచ్చి ఈ రెసిపీ ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం పెసర పునుగుల పులుసు ఎలా చేసుకుందామో తెలుసుకుందాము. ఇది నేను సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళినప్పుడు తిన్నాను, ఫుల్ మీల్లో అనమాట. చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు దానికోసం నేను ఒక 4-5 ఉల్లిపాయలు సన్నగా తురుముకోవాలి ఇలాగా. మనకి ఇందులో వేరే ఏమీ ఉండదండి, గ్రేవీ కోసం మనం ఓన్లీ ఆనియన్ మాత్రమే యూస్ చేస్తాము. సో పులుపు కోసం మాత్రం చింతపండు పులుసు పిండుకుంటాము. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై అయ్యే వరకు, పచ్చిదనం పోయి మంచిగా మగ్గి దగ్గర పడే వరకు ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. మర్చిపోవద్దు, కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ అడుగంటితే కూర టేస్ట్ పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఇలా మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కారం, పసుపు వేసుకొని వేపుకోవాలి. ఇలాగా ఫ్రై అవ్వాలి, మనకి కారం పచ్చిదనం పోయే వరకు వేపుకోవాలి. తరువాత చక్కగా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మనకి పులుసు కన్సిస్టెన్సీ కోసం మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 10 నుంచి 15 పునుగుల వరకు తీసుకుంటున్నాను. సో దానికి సరిపడా గ్రేవీ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకంతకన్నా ఎక్కువ పునుగులు తీసుకోవద్దండి, ఆ పునుగులు అనేది ఈ జ్యూస్ని లాగేయడం వల్ల చాలా లావుగా అయిపోతాయి. సో ఇప్పుడు దీనిలో చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. కొంచెం బెల్లం కూడా వేసుకోండి. మనం సాంబారు, పులుసు కర్రీలో వేసుకుంటాం కదా, ఇందులో కూడా కొంచెం బెల్లం వేసుకుంటే తీపి తెలియదు మనకి, బట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 4 పచ్చిమిర్చి కలర్ కోసం. సో ఇప్పుడు ఈ పునుగులు యాడ్ చేసేసుకొని చక్కగా కలయి పెట్టుకొని మొత్తం ఒకసారి మునిగేలాగా చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes medium flame మీద ఉడికించుకోవడమే. అంతేనండి, చక్కగా మనకి టేస్టీగా ఉండే పెసర పునుగుల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. మరిన్ని వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.